Welcome to AchArya YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో హల్లులు, కొమ్ము అక్షరాలు, ద్విత్వాక్షరాలు, వాటి కొమ్ము అక్షరాలు ఎలా రాయాలి, ఎలా చదవాలో తెలుసుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి. మరి కా, కాకి కొమ్మిస్తే కు, కా కింద కా ఒత్తు, ఇక్క. ఇక్కాకి కొమ్మిస్తే ఇక్కు, ఇక్ కు. ఎలా చదవాలో తెలుసు కదా. పైనున్నటువంటి కు అనే అక్షరానికి పొల్లు చేర్చాలి ఇక్కని. కిందున్నటువంటి కా ఒత్తుకి పైనున్న అక్షరం యొక్క కొమ్ము చేర్చాలి కు అని. ఇక్ కు, ఇక్కు. గా, గాకి కొమ్మిస్తే గు, గా కింద గా ఒత్తు, ఇగ్గా. ఇగ్గాకి కొమ్మిస్తే ఇగ్గు. పైనున్నటువంటి గు అక్షరానికి పొల్లు చేర్చాలి, దానికి ఉన్నటువంటి కొమ్ముని కిందున్నటువంటి గా ఒత్తుకు చేర్చాలి గు అని. ఇగ్గు గు, ఇగ్గు. చ, చాకి కొమ్మిస్తే చు, చా కింద చా ఒత్తు, ఇచ్చ. ఇచ్చాకి కొమ్మిస్తే ఇచ్చు, ఇచ్ చు, ఇచ్చు. పైన ఉన్నటువంటి చు అనే అక్షరానికి కొమ్ము తీసి పొల్లు చేర్చాలి ఇచ్చని. కిందున్నటువంటి చ అక్షరానికి కొమ్ము చేర్చి చదవాలి చు అని. ఇచ్ చు, ఇచ్చు. జ, జాకి కొమ్మిస్తే జు, జా కింద జా ఒత్తు, ఇజ్జ. ఇజ్జాకి కొమ్మిస్తే ఇజ్జు, ఇజ్ జు, ఇజ్జు. టా, టాకి కొమ్మిస్తే టు, టా కింద టా ఒత్తు, ఇట్ట. ఇట్టాకి కొమ్మిస్తే ఇట్టు, it to, ఇట్టు. డా, డాకి కొమ్మిస్తే డు, డా కింద డా ఒత్తు, ఇడ్డ. ఇడ్డాకి కొమ్మిస్తే ఇడ్డు, ఇడ్ డు, ఇడ్డు. అన, అనాకి కొమ్మిస్తే ఇను, అనా కింద అనా ఒత్తు, ఇన్న. ఇన్నాకి కొమ్మిస్తే ఇన్ను, ఇన్న ను, ఇన్ను. తా, తాకి కొమ్మిస్తే తు, తా కింద తావొత్తు ఇత్త. ఇత్తాకి కొమ్మిస్తే ఇత్తు. ఇత్ తు ఇత్తు. ద దాకి కొమ్మిస్తే దు. దా కింద దావొత్తు ఇద్ద. ఇద్దాకి కొమ్మిస్తే ఇద్దు. ఇద్దు దు ఇద్దు. నా నాకి కొమ్మిస్తే ను. నా కింద నా ఒత్తు ఇన్నా. ఇన్నాకి కొమ్మిస్తే ఇన్ను. ఇన్ ను ఇన్ను. ప పాకి కొమ్మిస్తే పు. పా కింద పావొత్తు ఇప్ప. ఇప్పాకి కొమ్మిస్తే ఇప్పు. ఇప్పు పు ఇప్పు. బా బాకి కొమ్మిస్తే బు. బా కింద బావొత్తు ఇబ్బ. ఇబ్బాకి కొమ్మిస్తే ఇబ్బు. ఇబ్బు బు ఇబ్బు. మా మాకి కొమ్మిస్తే ము. మా కింద మా ఒత్తు ఇమ్మ. ఇమ్మకి కొమ్మిస్తే ఇమ్ము. ఇమ్ము ము ఇమ్ము. యా యాకి కొమ్మిస్తే you. Yeah కింద యా ఒత్తు ఇయ్య. ఇయ్యాకి కొమ్మిస్తే ఇయ్యు. ఇయ్య యు ఇయ్యు. రా రాకి కొమ్మిస్తే రు. రా కింద రా ఒత్తు ఇర్రా. ఇర్రాకి కొమ్మిస్తే ఇర్రు. ఇర్రు రు ఇర్రు. లా లాకి కొమ్మిస్తే లు. లా కింద లా ఒత్తు ఇల్ల. ఇల్లాకి కొమ్మిస్తే ఇల్లు. ఇల్లు ఇల్లు. వా వాకి కొమ్మిస్తే వు. వా కింద వా ఒత్తు ఇవ్వ. ఇవ్వాకి కొమ్మిస్తే ఇవ్వు. ఇవ్వు ఇవ్వు. సే సేకి కొమ్మిస్తే సు. సే కింద సే ఒత్తు ఇస్సే. ఇస్సేకి కొమ్మిస్తే ఇస్సు. Is సు ఇస్సు.
ష, షాకి కొమ్మిస్తే షు, షా కింద షా ఒత్తు ఇషా. ఇషాకి కొమ్మిస్తే ఇషు, ఇష్ సు, ఇషు. సా, సాకి కొమ్మిస్తే సు, సా కింద సా ఒత్తు ఇస్సా. ఇస్సాకి కొమ్మిస్తే ఇస్సు, is సు, ఇస్సు. హ, హాకి కొమ్మిస్తే హు, హా కింద హ ఒత్తు ఇహ. ఇహాకి కొమ్మిస్తే ఇహు, ఇహ్ హు, ఇహు. అలా, అలాకి కొమ్మిస్తే అలు, అలా కింద అలా ఒత్తు ఇల్లా. ఇల్లాకి కొమ్మిస్తే ఇల్లు, ఇల్లు లు, ఇల్లు. ఖ, ఖాకి కొమ్మిస్తే ఖు, ఖా కింద ఖ ఒత్తు ఇఖ. ఇఖాకి కొమ్మిస్తే ఇక్కు, ఇఖాకి కొమ్మిస్తే ఇక్కు, ఇఖ్ ఖు, ఇక్కు. ఘ, ఘాకి కొమ్మిస్తే ఘు, ఘ కింద ఘ ఒత్తు ఇఘ. ఇఘాకి కొమ్మిస్తే ఇగ్ఘు. పైన ఉన్నటువంటి ఘ అనే అక్షరాన్ని పొల్లు చేర్చి చదవాలి ఇఘని. కింద ఉన్నటువంటి ఘ ఒత్తుకి పైనున్న అక్షరం యొక్క కొమ్ము చేర్చాలి ఘు అని. ఇగ్ ఘు, ఇగ్ఘు. ఛ, ఛాకి కొమ్మిస్తే ఛు, ఛా కింద ఛ ఒత్తు ఇచ్ఛ. ఇచ్ఛాకి కొమ్మిస్తే ఇచ్చు, ఇచ్ చు, ఇచ్చు. ఝ, ఝాకి కొమ్మిస్తే ఝు, ఝ కింద ఝ ఒత్తు ఇజ్ఝ. ఇజ్ఝాకి కొమ్మిస్తే ఇజ్ఝు, ఇజ్ ఝు, ఇజ్ఝు. ఠ, ఠాకి కొమ్మిస్తే ఠు, ఠ కింద ఠ ఒత్తు ఇఠ. ఇఠాకి కొమ్మిస్తే ఇఠు, ఇఠ ఠు, ఇఠు. ఢ, ఢాకి కొమ్మిస్తే ఢు, ఢ కింద ఢ ఒత్తు ఇఢ. ఇఢాకి కొమ్మిస్తే ఇడ్ఢు, ఇడ్ ఢు, ఇడ్ఢు.
థ, థాకి కొమ్మిస్తే థు, థా కింద థా ఒత్తు ఇత్థ. ఇత్థాకి కొమ్మిస్తే ఇత్ థు ఇత్తు. ధ, ధాకి కొమ్మిస్తే ధు, ధా కింద ధ ఒత్తు ఇద్ధ. ఇద్ధాకి కొమ్మిస్తే ఇద్ధు, ఇద్ ధు ఇద్ధు. ఫ, ఫాకి కొమ్మిస్తే ఫు, ఫా కింద ఫ ఒత్తు ఇఫ. ఇఫాకి కొమ్మిస్తే ఇప్ఫు, ఇఫ్ ఫు ఇప్ఫు. భ, భాకి కొమ్మిస్తే భు, భ కింద భ ఒత్తు ఇబ్బ. ఇబ్బాకి కొమ్మిస్తే ఇబ్బు, ఇబ్బు భు ఇబ్బు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.